నమస్తే మండల రెవెన్యూ ఆఫీసర్.
నమస్తే. ఎవరు మీరు?
ప్రధానమంత్రినో ముఖ్యమంత్రినో కాదు, అంతకన్నా కాదు.
మరి ఎవరు నువ్వు? రాజకీయ నాయకులు పెంపుడు కుక్కవా, లేక కత్తి కాసుకునే కిరాయి రౌడీవా?
పొరపడుతున్నావు ఆఫీసర్. మనిషిని చూసి కేదట్లు అంచనా వేయకు. రాజకీయానికి అబ్బాలంటే వాడిని, రౌడీ రాజానికి పెద్ద దిక్కున నీలాంటి సీనియర్ ఆఫీసర్కి ముఖ్యమంత్రులు పట్టించే మన.
ఓ, అదే సంగతి. నేనెవరో తెలుసా? రౌడీలు చేసే నీలాంటి రౌడీలకు రారాజుని, రాజకీయ నాయకులకి అడ్డం పెట్టుకుని రాజ్యం వెళ్తున్నా నీలాంటి పెద్ద మనుషులకి మొండి ఘటాన్ని.
మిస్టర్ గణపతి, నేనెవరో తెలుసా? నేను ఎవరో తెలుసుకోకుండానే నువ్వు తొందరపడుతున్నావు. నేను కంట్రోల్ చేస్తే నీ చక్ర సామ్రాజ్యం కూలిపోతుంది. నేను కంట్రోల్ చేస్తే నీ పచ్చని కుటుంబం కుక్కుమంటుంది.
అర్థమైంది, నీది ఒక చండాలమ చరిత్ర. నువ్వు ఒక మొగరాజు ఉన్న రాక్షసు అన్నమాట.
ఆ కలియకు దయ్యం చేత వంగి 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 దండాలు పెట్టి
పగపడిన మానే వచ్చిన పని చెప్పు.
గుడ్, ఇప్పుడు ఇప్పుడు నా దారికి వచ్చావురా. నా పేరు రఘుపతి నాయుడు. నా పేరు వింటే ఈ నియోజకవర్గం మొత్తం కుక్కురు మండుకుంటా నిద్రపోతుంది. నేను వస్తున్నానంటే ఎంపీటీసీలు మొదలుకొని జిల్లా పరిషత్ చైర్మన్ వరకు గత గత గతకు వండిపోతారు. అలాగే నువ్వు నన్నేం చేస్తావురా? నువ్వు ఒక చిన్న సైజ్ ఆఫీసర్వి.
నేను చిన్న చేసి ఆపేతాను కాదు, నీళ్ళని పెద్ద సైజు తిమింగలాలు మింగగల తిమింగలాని.
అయితే చెబుతాను వినరా. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న పోరంబోక భూములు బంజరు భూములుగా మార్చి పేదలకు పట్టాలు పంచుతున్నావంట. ఏమన్నా నీ బాబు గారి సొత్తు అనుకున్నావా?
అదేమన్నా నీ అప్ప సంపాదించిన సొత్తు అనుకుంటున్నావంటరా నువ్వు ఆక్రమించుకుంటానికే? నీ చల్లారి చరిత్ర నాకు బాగా తెలుసు. నేను డ్యూటీలో జాయిన్ అయిన రోజుని నీ సంబంధించిన ఫైలు నా టేబుల్ మీదకి వచ్చింది. అప్పుడే నీ గురించి ఆరా తీశాను. నువ్వు ఒక మారిన మురంగాను అని ఊరు పొలిమేరలో తేడతట్ల మోసు తెంగే చండాల చరిత్ర నీది. పేద ప్రజల పొట్టలు కొట్టి ఉండ అరగరవుతుంది ఎకరాని భూముల్ని నీ పేరు రాయించుకున్నా చండాల చరిత్ర నీది.
శబాష్ గణపతి శబాష్. నా గత చరిత్ర తెలుసుకో, నా గత తెలుస్తా నాకు గుర్తు చేసావు. నువ్వు తెలివైన వాడువురా. నేను ఎంత నీచునో నీకు చెప్పకుండానే తెలుసుకున్నావు.
నీ తెలివితేటలు
నీ తెలివితేటలు నీ డ్యూటీలో ప్రదర్శించుకో, 10 కాలాలు పచ్చగా ఉంటావు. కాదు కూడదని మాలాంటి పెద్ద మనిషి జోలికొస్తే కత్తిపాటికి పడైన ఆఫీసర్లా రేపు పేపర్కి ఎక్కుతావు.
రే రఘుపతి, నేను అదే చెబుతున్నాను, నీ తెలివితేటల్ని నీ ఊళ్ళో బాధించుకో. నా దగ్గర కుప్పు గంతులేసావా రచ్చ రంబాలయ్యిద్ది.
Take care mister Ganapathi, take care. నేను ఎంత నీచున్నో, నేను ఎంతోమంది మినిస్టర్లను చూశాను, ఎంతోమంది ఆఫీసర్లను చూశాను. కానీ నేను పడేసే విస్కీ బాటిళ్లకు, నేను వేసే పచ్చ నోట్లకు నాకు సలామయ్యి గులామయ్యేవారు. కానీ నువ్వు ఆ రెండు టైపులు కాదు.
నేను నువ్వు చెప్పిన ఆ రెండు టైపులు కాదు, నేను మూడో టైపు. లంచం అన్నవాడిని నాలుగు తగ్గోసేవాడిని, కాదని మొండికేస్తే వాడి కాలర పట్టుకుని బయటికి కంటే ఆపేసాను రా నేను. అర్థమైంది అనుకుంటాను నేను ఎవరు.
అర్థమైంది గణపతి, అర్థమైంది. బాగా ఆలోచించుకో. మాలాంటి పెద్ద మనుషులు జోలికొస్తే నా కొండిగా ప్రాణాలు పోతాయని గుర్తుంచుకో. వస్తా.